అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ. అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా. అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా, ఆశ్రిత వరదిని నీవేనమ్మా. అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవై.
అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన సమృద్ధి సిద్ధ్యర్థం ఆదిత్యాది నివారణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం సంపూర్ణ శ్రావణమాస ప్రథమ శుక్రవాసరే మధ్యస్కాల సమయేన మణిదీప వర్ణ పూజ పారాయణ మహోత్సవ శుభ సమయే మధ్యస్కాల సమయేన ఆదౌ నిర్విఘ్న పరిసమ యర్థం శ్రీ మహాగణాధిపతి స్వామి దేవత అనుగ్రహ షోడశోపచార పూజ అనుగ్రహ సిద్ధ్యర్థం నవవర్ణ పుష్పార్చన మణిదీపవర్ణ పారాయణ పూజ మహోత్సవ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం యథాశక్తి మహాగణాధిపతి స్వామి దేవత పూజ కరిష్యే. అందరూ కూడా మనసులో ఉన్న కోరికను తలుచుకుని నమస్కారం. అందరూ కూడా హారతి మీకు ఎదురుకుండా కొంచెం దూరంగా పెట్టుకోండి. ఓం గంగాపదే ఓం గంగాపదే ఓం క్లీం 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 ఓం గంగాపదే వర వరద సర్వధర్మే స్వాహ. నమో భూతపదే ప్రమదపదే నమస్తే అస్సు ఏకదంతాయ విఘ్న వినాశనే సూక్తాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం గంగణపతయే నమః, గంగణపతయే నమః, గంగణపతయే నమః, గంగణపతయే నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి గణపతికి.
ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి, ఆశ్రిత వరదిని నీవేనమ్మా, ఆశ్రిత వరదిని నీవేనమ్మా. ఆపద మొక్కులు తీర్చేటి తల్లి, పూజలు నీకమ్మా, అమ్మా దుర్గమ్మ, మా కనక దుర్గమ్మ. అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
శుభగం శుభం శివగం శివం ఓం గంగణపతయే నమో నమః. ఆ బియ్యంలో పుష్పాలు, దూర్వాలు, అక్షతలు ఏమన్నా ఉంటే కొద్దిగా సమానం చేసేసుకోండి. కలసి పెట్టుకోవాలి కదా. వినాయకుడిని ఆ పల్లెల్లోనే ఈశాన్య భాగంలో ఎదర పల్లెల్లో చివరికి పెట్టేసుకోండి. మీకు అందరికీ కూడా ప్రతిమలు ఇచ్చారు అమ్మవారి ప్రతిమలు, కళ్ళకద్దుకోండి. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి రూపిణి మహాలక్ష్మీ దేవ్యాః వరలక్ష్మీ దేవ్యాః వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాయే నమో నమః. మహాలక్ష్మీ దేవతా స్వరూపస్య ఆనుకూల్యతా సత్యతో సంపూర్ణ మహాలక్ష్మీ దేవ్యాః అనుగ్రహకటాక్ష అందరూ కూడా చెప్పండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి.
స్థితి లయకారకులైనటువంటి త్రిమూర్తుల్లో స్థితికారకుడైనటువంటి సృష్టిరక్షకుడు దుష్టరక్షకుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు దేవరి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి వారి మరి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ మాసం. ఈ శ్రావణ మాసంలో మరి మొదటి శుక్రవారం నాడు వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతీ క్షేత్రంలో మణిదీప వర్ణ పారాయణం చేయడం జరుగుతుంది. మరి ఈ మణిదీప వర్ణ పారాయణం చేయడం వల్ల మరి వివాహం కానీ యువతలకు వివాహం అవ్వడం కానీ, అదేవిధంగా స్త్రీలకి మరి సౌభాగ్యం కోసము ఈ వ్రతం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మరి కమిటీ వారిచే ఆర్యవైశ్య సంఘం, వాసవి వనితా క్లబ్బు, ఆర్యవైశ్య మహిళా సంఘం మరి అందరితో సంయుక్తంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సుమారు నూట యాభై మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమంలో మరి ఈ తొమ్మిది సార్లు కూడా తొమ్మిది రకాల నైవేద్యాలు కమిటీ వారితో ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా వీరు పూజ చేసుకున్న భక్తులందరికీ కూడా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ కూడా అత్యంత వైభవంగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ మా వస వ్రతాల మాసమైనటువంటి ఈ శ్రావణ మాసంలో మరి అనేక వ్రతాలు జరుగుతూ ఉంటాయి. మరి దీనికి ప్రత్యేకత ఉన్నది. మరి ఈ మణిదీప వర్ణన పారాయణం మరి అత్యంత వైభవంగా మరి ఈ ఇక్కడి నుంచి కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మరి విజయవాడ నుంచి కూడా మహిళ ప్రతి సంవత్సరం వచ్చి ఈ పూజ చేసుకుంటుంది. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. శ్రావణ మాసం మొదలైంది అంటే అతివులకు ఎంతో విశిష్టమైన మాసం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజలు అంటే అందరికీ ఎంతో విశిష్టం. ఈ మాసంలో మొదటి శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఈ సంవత్సరం కూడా మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు జరగడం జరుగుతుంది. మణిద్వీప వర్ణన పారాయణం తొమ్మిది సార్లు చేసి తొమ్మిది రకాల పువ్వులతో, ముప్పై మూడు పువ్వులతో, ఒక్కొక్క రకం ముప్పై మూడు పువ్వులతో, తొమ్మిది రకాల పువ్వులతో పూజలు చేసి తొమ్మిది రకాల నైవేద్యాలు అవి సమర్పించి అమ్మవారిని ప్రస ప్రసన్నం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మణిద్వీప వర్ణన తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామాల పూజ కూడా జరుగుతుంది.
నమస్తే అమ్మ భగవాన్ శరణం. ఈరోజు శ్రావణ మాసం మొదలై మొదటి శుక్రవారం సందర్భంగా వాసవి పంచాయతన క్షేత్రం నందు మారం వెంక గౌరవ అధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఆర్వీఎస్ సంఘం, ఆర్వీఎస్ మహిళా సంఘం, అలాగే వాసవి వనితా క్లబ్బు, వాసవి క్లబ్బు అందరూ ఆధ్వర్యంలోని మణిద్వీప వర్ణన పారాయణతోటి పూజ చేయడం జరుగుతుంది. ముప్పై మూడు పువ్వులతోటి తొమ్మిది రకాల పువ్వులతో మహిళలందరూ సామూహికంగా ఈ పూజ చేయడం జరుగుతుంది. ఈ ఈ కమిటీ వాళ్ళందరూ తొమ్మిది రకాల నైవేద్యాలని వాళ్ళకి అందజేసి ఈ పూజా కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు.
ధూపమాగ్రాపయామి. అగరబత్తులు పక్కన పెట్టే ధూపాన్ని పెట్టుకోండి. ధూపమాగ్రాపయామి. అగరబత్తులు చేసుకోండమ్మా, ఎవరు అక్కడ ఉంచొద్దు, ఇచ్చేసేయండి పర్లేదు. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ధూపదీపాంతరం శుద్ధ ఆచమనం పెట్టుకోండి పెడతామా. శుద్ధ ఆచమనం సమర్పయామి. చెప్పాలి. ప్రసాదానికి ఎదుర్కొన్నా పెట్టుకున్నా నైవేద్యానికి ఆ ప్రసాదం పైన పూర్ణ పైన నీళ్ళు. ఓం భూర్భువస్సువః. ప్రసాదం పెట్టాలి, నైవేద్యం పెట్టాలి అందరూ కూడా. ఓం భూర్భువస్సువః ఓం సర్వనే మిమ్మల్తో దేవస్యదేమి ఆపో జనేధాతః శ్రీ మహాకాళి మహానగ మహోదయ మహాగౌరీదేవ్యాః ఆనుకూల్యాకృతం నానావిధవరుణోత్ర పుష్పార్థ నక్షత్రం వేయండి, మాట్లాడకండి, అక్షతలు కూర్చేయండి. రే బాబు అయ్యప్ప గారు ఇక్కడ మాట్లాడకండి, బయటికి వెళ్ళి మాట్లాడుకోండి మీరు. నానావిధవరుణోత్ర పుష్ప అక్షత పత్ర పూజ.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోసి మణిద్వీపములో మందరు మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సుర సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్ల పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఈశాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. నిలనిలలాడే ముత్యములు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు సుభారణ వాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. సకల వేదములు ఉపనిషత్తులు పదహారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవన
నీవే అమ్మా దుర్గమ్మ, శక్తి వినివమ్మా, ఆది శక్తి వినివమ్మా. అమ్మా బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా.